యాదగిరిగుట్ట పంచనారసింహ పుణ్యక్షేత్రం భక్తులతో కోలాహలంగా మారింది. ఆర్జిత పూజలు, దైవ దర్శనాలతో ఆధ్యాత్మిక సందడి ఏర్పడింది. ప్రత్యేక దర్శనం, ఉచిత దర్శనం సముదాయాలలో భక్తులు బార్లు తీరారు. ప్రధాన ఆలయంతో పాటు అనుబంధ శివాలయంలోనూ ఆరాధనా పర్వాలు కొనసాగాయి. కొండ కింద మండపంలో భక్త దంపతులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. కళ్యాణకట్ట, పుష్కరిణి చెంత కోలాహలం నెలకొంది. ప్రసాద కౌంటర్లు రద్దీగా మారాయి. స్వామివారి సర్వదర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ధర్మగుండంలో స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. దర్శనం అనంతరం పూజల్లో పాల్గొన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా సోమవారం గర్భాలయంలో భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేసి లఘు దర్శనానికి మాత్రమే అనుమతించనున్నారు.